చిన్నమి సమేత గోదానంద సనబల గణపతి స్వామి గురు చరణం భజే. అస్మద్గురు సమారంభం కృష్ణ సాందీప మధ్యమం శ్రీ మహావిష్ణు పర్యంతం వందే గురు పరంపరం, వందే గురు పరంపరం. ఇవాళ ఈ శ్రీకాకుళం జిల్లా మందస మండలం మందస గ్రామంలో మరి పూర్ణానంద బోసయ్య లక్షణార్యుల వారి పూజ, అలాగే వారి శిష్యుడు భూమానంద కొండయ్య అప్పారావు, కొండ అప్పారావు స్వామి వారి 7వ వార్షికారాధన సందర్భంగా ఇవాళ మనం ఇక్కడ అన్ని కార్యక్రమాలు చేసుకుంటూ ఇప్పుడు వేద వేదాంత అతీత వైజ్ఞానిక మహాసభ అనేటటువంటి చేసుకుంటున్నాము. ఈ సభకు సభాధ్యక్ష స్థానంలో ఉండేటటువంటి కల్లా ఆదినారాయణ స్వామికి, అధ్యక్ష స్థానంలో ఉండేటటువంటి మరి నిత్యానంద బాలకృష్ణ స్వామి నాయనకి, అలాగే సభా వేదికను అలంకరించినటువంటి పెద్దలకి, అందరూ సభా వేదికే ఇదంతా సభ మరి లేదు కాబట్టి ఇక్కడ కృష్ణుడు ఏమంటాడంటే, ఎరుకొక్కటుండి లేని ఎరుకే విశ్వరూపం ఏర్పాటు దాల్చును. ఎరుకొక్కటి లేకుండా ఎరుకైన ప్రపంచం ఎవరెరిగేరికను, లేదనైనా ఎవరుండేరికను. పరిపూర్ణమైనట్టి బయలుండ కనిపెట్టి గురుని వాక్యము బట్టి గుర్తు పోగడిదే ఎవరుండేరికను, లేదనైనా ఎవరెరిగేరికను. అంటే ఎరుకొక్కటుండి లేని ఎరుకే ఈ విశ్వరూపం ఏర్పాటు దాల్చి అంటే ఎట్లా అంటే ఎరుకనేటటువంటిదే బ్రహ్మము. ఆ బ్రహ్మము నుండి అవ్యక్తము, మహత్తు, మహద్వికారము, పంచ తన్మాత్రలు, పంచభూతములు, ఈ జగత్తు అయింది. అదే ఆత్మయందు ఆకాశము, వాయువు, అగ్ని, జలము, పృథ్వీ, వాసదాలు అన్నము, వన్నమునందు నరులాది సకల జంతు జగములయ్యే ఈ జగయుగములయ్యే. ఇది పరమాత్మ మాయ వలన. అంటే ఏంటి, ఆ పరమాత్మ ఒక్కటి ఉండడం వల్లే ఎరుకే ఇదంతా కూడా అయింది. ఎరుకొక్కటి ఉండి లేని ఎరుకే విశ్వరూపం ఏర్పాటు దాల్సిన. ఈ విశ్వం అంటే అర్థం ఏమిటంటే ఈ పంచభూతములతో కూడుకునేటటువంటిది, ఈ నవగ్రహాలు, 12 రాసులు, ఇలాంటివి ఇవన్నీ ఇందులో గోళాలు ఇవన్నీ కలిపి మొత్తం ఈ సృష్టిలో కలిపి ఈ బ్రహ్మాండం అంతా కలిపి విశ్వమైంది. ఈ బ్రహ్మాండములో ఈ పిండాండము కూడా విశ్వం కిందే వస్తుంది. అని కూడా విశ్వరూప సందర్శన యోగంలో శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి విశ్వరూపం దర్శిస్తాడు. ఏం దర్శిస్తాడు అంటే చూపెడతాడంటే తన స్వరూపమే చూపెడతాడు. అక్కడ పిండము బ్రహ్మాండం అనేటటువంటిది రెండు ఒక్కటిగా చేసి అంతా నేనే, నా స్వరూపమే, నాకంటే అన్యమైనటువంటి ఏమీ లేదని ఆ బ్రహ్మాండ దర్శనానికి ఆ ఉండేటటువంటి ఏ గురు స్వరూపం ఉందో ఆ గురు స్వరూపం నుండే ఈ విశ్వమంతా వచ్చిందని ఇక్కడ చెప్తాడు. ఎరుకొక్కటి నుండి నేను ఎరుకే విశ్వరూపం ఏర్పాటు దాల్చను. ఎరుకొక్కటి లేకుండినా ఎరుకైన ప్రపంచం ఎవరు ఎరిగేరెకను? ఇప్పుడు నేననేటటువంటిదే లేదు. నేననేటటువంటిది లేకపోతే ఇంక ప్రపంచం ఉన్నది అనేసి ఇంకేమైనా ఉందా? లేదు. అందుకుంటే నాయన ఈ ప్రపంచం ఎంతవరకు ఉంటుంది అని గురువుగారు శిష్యుడికి ప్రశ్న వేసేటప్పుడు శిష్యుడు ఏం సమాధానం చెప్పాలా అంటే, ఈ ప్రపంచం నేనున్నంత వరకే ఉంటుంది. ప్రపంచం ఎప్పటి వరకు ఉంటుంది? నేనున్న వరకే. నేను లేకపోతే ప్రపంచాన్ని ఎవరు ఎరిగేరేకు? ప్రపంచాన్ని ఎవరు ఎరిగారు? అందుకని అంటాడు, పరిపూర్ణమైనట్టి బయలుండ కనిపెట్టి, పరిపూర్ణమైనట్టి బయలుండ కనిపెట్టి. ఏ పరిపూర్ణమైనటువంటి పరిపూర్ణ పరబయలు ఉన్నదో దాన్ని గురువాక్యము చేత గురు సూచన చేత ఎవరైతే ఎరుగుతారో అది కానీ కనిపెట్టామంటే పరిపూర్ణమైనట్టి బయలుండ కనిపెట్టి గురుని వాక్యము బట్టి గుర్తు పోగొడితే, ఇందాక బ్రహ్మం అన్నాను, ఇప్పుడు గుర్తు అంటున్నాను. ఆ బ్రహ్మమన్నా ఈ గుర్తన్నా నేనే, నా స్వరూపమే ఇది అంటుంది, నాకు మినహా ఏమి లేదు. గురుని వాక్యము బట్టి గుర్తు పోగొడితే ఎవరుండే రకము, లేదనైనా ఎవరుండే రకము అంటాడు. కాబట్టి ఇట్లా మనం ఈ విధానాన్ని చక్కగా తెలుసుకుంటే అన్ని తెలుసుకునేటప్పుడు ఇంకేమున్నది అంటే ఏమీ లేదు. అందుకంటే ఇక్కడ గంధ సమాప్తి అనేటటువంటి అధ్యాయం 292వ ఎరుకు నెరుగుని బయలులో గురుడు శిష్యుడనే గొడవయు తనకెరిగించినవన్నీ తాను ఎరిగినవన్నీ నేను మీరు ఉల్లక్కి ఉల్లక్కి తానుల్లక్కి అంటాడు. అంటే ఎరుకు నెరుగుని బయలులో గురుడు శిష్యుడనే గొడవయు తాను ఎరిగినవన్నీ తనకి ఎరిగించినవన్నీ అవి ఉల్లక్కి తానుల్లక్కి. అంటే ఎప్పుడైతే ఈ గురు శిష్యులు అనేటటువంటి ఈ కందార్థములు అనేటటువంటి ఇక్కడ అంటాడు గురు శిష్యు అన్యోన్య దర్శనం అని. ఈ అన్యోన్య దర్శనంలో ఏం ఎరిగిస్తాడు అంటే పరిపూర్ణం ఎరిగిస్తాడు. పరిపూర్ణం ఎరిగించి ఎరుక ఎరిగిస్తాడు. ఎరుకను ఎరిగించిన తర్వాత ఏమవుతుంది అంటే ఇక్కడ రెండు కూడా ఉల్లక్కే, నేను మీను ఉల్లక్కే, ఉల్లక్కే తాను ఎప్పుడు ఉల్లక్కే.
ఇంకా మాట్లాడేటికి ఏముంది అక్కడ? మాట్లాడేటికి ఏమీ లేదు. కాబట్టి ఇది మనం చక్కగా తెలుసుకుంటే దీని యొక్క విధానం మనకు అర్థమవుతుంది. అందుకంటే పరిపూర్ణ బోధ అనేటటువంటిది మనం చక్కగా గురుసేవ ధర్మాలు ఎరిగి గురువుని చక్కగా సేవ చేసినట్లుగైతే కష్టపడాలి. దీని యందు కష్టపడకపోతే ఇదేమీ అర్థం కాదు, ఇది చాలా కఠినమైనటువంటిది. అందుకంటే తెలిసితే తెలివి చేతన అక్కడ అంటాడు, బాగా ఎవరైతే చెప్తారో వాళ్ళ చేత కానీ తెలిసితే అతడు సూరిభూషణుడు, బహుమాన్యుడు, దూరస్తుడు అంటారు. అంటే మనకి ఎవరో ఇక్కడ మలయాద్రి చెంచు చెంతల కిలసందన భూరియముల ఇంధనమట మిక్కిలి కలిగి ఉండబట్టి సులకను సుమి ఇంట కలుగు సూరిభూషణుడు బహుమాన్యుడు దూరస్తుడు, బహుమాన్యుడు దూరస్తుడు. ఇక్కడ ఈ తెలివిచే అంటే తెలుసుకుంటే ఎవరిని, మన ఇంటిలో ఉండేటటువంటి సూర్యభూషణుని లేకపోతే మన గ్రామంలో ఉండేటటువంటి సూర్యభూషణుని తెలివిచే తెలుసుకుంటే తెలియజేయను బోధ అంటాడు. బహుమాన్యుడు దూరస్తుడు. ఆ దూరస్తుడు అనేది ఏదో పెద్ద గురువు అని మనం తెచ్చినా అక్కడ వాళ్ళకి ఇక్కడ మన ఊర్లో ఉండేటటువంటి గురువుని పట్టుకొని మనం కానీ ఆయన సేవ కానీ చేసుకున్నట్లయితే తెలివిచే తెలిసి తెలియజేయను బోధ సూర్యభూషణుడు అంటాడు. ఈ ఇంట కలిగేటటువంటి సూర్యభూషణుడు ఎట్లాంటి వాడంటే ఈ పరిపూర్ణ బోధ లేదు. అందుకుంటే మనం ఏం చేస్తామంటే మన దగ్గర ఉన్నాడని, మనకు బంధువు అని, లేదా మన ఊర్లో ఉన్నాడని, మన గ్రామంలో ఉన్నాడని, ఇవి మన దగ్గరలో ఉన్నాడని సులకనగా చూడకుండా గురు సేవ కానీ చక్కగా చేసినట్లుగా అయితే ఆయనకి ఎప్పుడు కూడా తనుమన ధనములు దారిపోస్తే ఆయన పరిపూర్ణ బోధ ఎరిగించి ఎరుకు లేదనేటటువంటి ఎరుకుని సమూలంగా కూకుడు వేరుతో పెగిలించి లాగి ఆ పరిపూర్ణ దర్శనమే మనకు చేయించిన తర్వాత అప్పుడు ఏమంటాడు, ఈ ఎరుక లేదు, ఆ పరిపూర్ణం లేదు, ఎరగడానికి వీలే లేడు. ఈ లేనప్పుడు ఇంకా పరిపూర్ణం అనేటటువంటిది ఎరగడానికి ఉన్నాడా? లేడు కదా. మరి నేనే లేనప్పుడు ఇంకా పరిపూర్ణం అనేటువంటి మాట కూడా పలకకూడదు, ఎరుక అనేటటువంటి మాట కూడా పలకకూడదు. ఎందుకు అంటే పరిపూర్ణం అన్నావా నరకమే. ఎందుకు నరకం అంటే నీవు ఉండే అంటున్నావు, నువ్వు లేనప్పుడు దానికి కారణం పరిపూర్ణం అని అంటావా? అనవు. ఎరుక అన్నావు అనుకో, నీవు ఉండే ఎరుక అంటున్నావు, ఈ పరిపూర్ణంలో ఎరుక లేదురా అని అంటే అర్థమేమిటి? నువ్వు ఉండే కదా అంటున్నావు. అందుకుంటే ఎప్పుడైతే పూర్తిగా నిర్మూలన జరుగుతుందో, ఆ జరిగినప్పుడు నేను లేననేటటువంటి భావన ఎప్పుడైతే కలుగుతుందో అప్పుడు అది ఎరిగి సవ్వడం మేలు అని అంటారు. జై గురు, జై గురు సద్గురు మహారాజ్.
జై.